విజయవాడ ప్రాంతంలోని వరద ముంపుకు గురైన ప్రజలంతా విజయవాడ కలెక్టర్ కార్యాలయం వద్దకు సోమవారం పెద్ద ఎత్తున చేరుకున్నారు. అదే ప్రజా సమస్యలు పరిష్కారం వేదిక దశగా కలెక్టర్ కార్యాలయంలో ప్రతి సోమవారం జరిగే విన్నతులు తీసుకునే కార్యక్రమం ద్వారా ప్రజలైతే వరద బాధితులు పెద్ద ఎత్తున కలెక్టర్ కార్యాలయం వద్దకు చేరుకున్నారు. అయితే సుమారుగా వేల సంఖ్యలో వరద బాధితులు తమకు రెమ్యునరేషన్ పడలేదని వాపోతున్నారు. అయితే వారే అప్లికేషన్ తీసుకొని రాసి అధికారులకు అందజేస్తున్నట్లు బాధితులు తెలిపారు. అయితే పెద్ద ఎత్తున వరద బాధితులు తమకు ఎక్స్గ్రేషియా ప్రకటించిన ఎటువంటి రూపాయి కూడా తమ ఖాతాలో జమ కాలేదని వరద బాధితులు సుమారుగా విజయవాడ ముప్పై రెండు డివిజన్కి సంబంధించిన కొంతమంది వరద బాధితులైతే విజయవాడ కలెక్టర్ కార్యాలయం వద్దకు పెద్ద ఎత్తున చేరుకున్నారు. అయితే వారు వినతి పత్రాలు అధికారులకు అందజేసినా ఎటువంటి స్పందన లేదని, తాము రెండు రోజుల నుంచి తిరుగుతున్న కలెక్టర్ ఆఫీసులో ఎవరు పట్టించుకోవటం లేదనేది, మా వినతి పత్రాలు తీసుకొని పక్కన పడేస్తున్నారని బాధితులు వాపోతున్నారు. అయితే కలెక్టర్ ఇప్పటివరకు ఎటువంటి లేఖల ద్వారా కానీ ప్రకటన ద్వారా కానీ ఏమీ సమాచారం తెలపలేదని వరద బాధితులు చెబుతున్నారు. అదేవిధంగా ప్రభుత్వ యంత్రాంగం తక్షణమే స్పందించి ఎన్యుమరేషన్ రాని వారికి తక్షణమే అందించే విధంగా చర్యలు చేపట్టాలని వరద బాధితులు చెబుతున్నారు. అయితే గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న వారిని తీసుకెళ్లి ఫస్ట్ ఫ్లోర్లో పెట్టి పదివేల రూపాయలను ఎమ్యురేషన్ అందజేశారని కొంతమంది వరద బాధితులైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఎప్పటికైనా అధికారులు స్పందించి వరద బాధితులకు సంబంధించిన ఎన్యుమరేషన్ని తదుపరిన అందజేయాలని సందర్భంగా వారు కోరుతున్నారు. అయితే ప్రభుత్వ యంత్రాంగం తప్పుది వల్లే ఈ జరిగినాయని వరద బాధితులు చెబుతున్నారు. అయితే తమ ఇల్లు పూర్తిగా మునిగిపోయి తింటాకి తిండి బట్టలు లేక చాలా ఇబ్బంది పడ్డామని, అటువంటి పరిస్థితుల్లో కూడా అధికారులు మమ్మ మీద కనికరం చూపలేదని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి వరద బాధితులకు అందని సహాయాన్ని అందించే విధంగా చర్యలు చేపట్టాలని వరద బాధితులు కోరుతున్నారు.
అయితే నీళ్లు ఫుల్గా ఈ లోతులో నీళ్లు వచ్చినాయండి. రోడ్డు మీద వాళ్ళందరికీ ఏమో పేర్లు వచ్చినాయి, డబ్బులు వచ్చినాయి. నీళ్ళు వచ్చిన వాళ్ళకి మాత్రం డబ్బులు లేవు, ఏమి లేవండి. అడిగితే సచివాలయానికి వెళ్ళి అడిగితే మీ ఇళ్ళలో నీళ్ళే రాలేదమ్మా, మీ సామాన్లే పడలేదు అంటున్నారండి. ఇది ఎక్కడ న్యాయమండి? పిల్లలతో మేము ఎన్నో బాధలు పడుతుంటే మాకు రాలేదని అంటున్నారు. మాకు ఎంత బాధ కలుగుతుంది అండి చెప్పండి. అసలు ఏమి పట్టించుకోవట్లేదు, ఎవరు రావట్లేదండి. సచివాలయంలో సమాధానం కూడా చెప్పట్లేదండి, మొహం మీద డోర్లు వేసేస్తున్నారు. మేము ఎవరు చెప్పుకోవాలి? మా బాధ ఎవరు చెప్పుకుంటే అర్థమైందండి. డబ్బులు అయితే అసలు ఇంతవరకు పడినా పడలేదు, మేము నష్టపోయాము. ఆ డబ్బులు ఉన్న వాళ్ళకే పడుతున్నాయి, నీళ్లు రాని వాళ్ళకి సగం నీళ్ళు ఇక్కడికి వచ్చిన వాళ్ళకి పడుతున్నాయి, కానీ ఈ లోతు నీళ్ళు వచ్చిన వాళ్ళకి మాత్రం ఏమీ లేదండి అసలు. మేమేమైపోతామండి?
అసలు ఈ రోజు వరకు ఇలాగా సాయిరాం సచివాలయం దగ్గర నుంచి వస్తున్నామండి, నూట నలభై వార్డు నుంచి.
నూట నలభై ఒకటి సచివాలయం, నూట నలభై ఒకటి సచివాలయం
అసలు కనీసం మాకైతే నీళ్ళు వచ్చినాయి కానీ ఎవరు వెరిఫికేషన్స్ కానీ ఏం కానీ ఏమి చేయలేదు. తిరిగి అడుగుతుంటేనేమో మ్యాప్ లో ఉంది, మీరు ఒక్కరే ముగ్గురున్నా ఒకరికే పడతాయి అంటే వాళ్ళు ఎక్కడున్నా సరే ఒకరికే పడతాయని అంటున్నారు.
సమాధానం
చిన్న పిల్లలకు పడుతున్నాయి, ఆ అసలు మునిగిపోయిన వాళ్ళకి ఒక్కరికి పడలేదు. చిన్న చిన్న పిల్లల పేర్లు వస్తున్నాయి. అందరు ఆధార్ కార్డులు చూపించండి, చిన్న పిల్లలు కూడా చూపించండి. మా పిల్లకి మూడో సంవత్సరం అండి, ఆ పిల్ల ఆధార్ కార్డు కూడా చూపిస్తే ఆ బ్యాంక్ అకౌంట్ లో పడతాయని అంటున్నారు. అలా ఎలాగండి? సచివాలయంకి వెళ్తున్నా సచివాలయాన్ని పట్టించుకోవట్లేదు. అప్లికేషన్స్ ఉన్నాయా అంటే అప్లికేషన్ లేవు, టీవీలో చూడండి, పేపర్లో చదవండి అని అంటున్నారు. ఇంకా అలా అంటే ఎలాగండి?
సర్వే ప్రకారం వస్తాయి అంటున్నారు.
సర్వే ప్రకారం అంటే అది రావట్లా. మా మా వార్డ్ మా ఏరియాలోని వాలంటీర్ని కూడా తీస్తారు. ఆమె అడుగుతుంటే ఆ వాలంటీర్ని కూడా తీస్తారు. ఆమె సమాధానమే లేదు.
చాలా ఇబ్బందిగా ఉంది సార్ మాకు. బాగలేని వాళ్ళం ఉంటున్నాము.
ఇలాగైతే ఎలాగవుతుందండి?
చైర్మన్ వచ్చినాయి.
వారం రోజులు పడ్డామండి ఆ నీళ్ళల్లో, వారం రోజులు పడ్డాం నీళ్ళల్లోని. ఒక్కరు ఒక్కరు కూడా ఇది లేదు. అసలు అడుగుతుంటే ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు.
కానీ అన్ని పాడైపోయినాయి. మాకేమో ఫస్ట్ ఫ్లోర్ అని రాశారు. ఫస్ట్ ఫ్లోర్ పాతిక నుండి యాభై శాతం మునిగిందని రాశారు. ఫస్ట్ ఫ్లోర్ మునిగి అంత వచ్చిందా సార్? ఇళ్ళ దగ్గర ఉండి మేము తినడానికి లేక ఒక్కొక్కరం పని పనులు చేసుకుని పిల్లలు పెంచుకునే వాళ్ళం. నానా బాధలు పడుతున్నాము. ఇదిగో వేస్తామని చెప్పని అన్నారు. పదివేలు వేశారు ఫస్ట్ ఫ్లోర్ అని చెప్పి వేశారు. మాకు మాది గ్రౌండ్ ఫ్లోర్ సార్. మాకు న్యాయం చేస్తానన్నారు కదా, మాకు గ్రౌండ్ ఫ్లోర్, మరి గ్రౌండ్ ఫ్లోర్ కి ఏ విధంగా న్యాయం చేస్తానన్నారో ఆయన ఆ విధంగా చేయమని చెప్పండి. మేము ఇళ్ళ దగ్గర ఉండి మాకు సామాన్లు లేక వండుకుంటాకి కనీసం ఫుడ్ కూడా రాలేదు సార్ మాకు. అన్ని రోజులు ఐదు రోజులు నీళ్ళల్లో ఉండి ఎంత ఇబ్బంది పడ్డామో మేము. రెండు నెలల పిల్లల్ని పెట్టుకొని పైన ఉన్నారు, వాళ్ళ పాల డబ్బా కూడా లేదు. చాలా ఇబ్బందులు పడ్డాం మేము. ఎవరు మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు లేరు. ఇప్పుడేమో వేస్తాము అని చెప్పని అన్నారు. ఫస్ట్ ఫ్లోర్ అయితేనేమో పదివేలు అన్నారు, గ్రౌండ్ ఫ్లోర్ అయితే పాతిక వేలు అన్నారు. మేము గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నాం, మాకు న్యాయం చేయమనండి. అది మేము కలెక్టర్ ఆఫీస్కి మరి మాకు పదివేలే పడింది సార్. మాది గ్రౌండ్ ఫ్లోర్, మా అన్ని పోయినాయి. ఫస్ట్ ఫ్లోర్ అని పెట్టారు. ఎవరో ఏలూరు నుండి వచ్చారంట సార్. వాలంటరీ వాళ్ళు మాకు సంబంధం లేదంటున్నారు. సచివాలయంకి వెళ్తే సంబంధం లేదంటున్నారు. ఏలూరు నుండి వచ్చాడంట ఆయన. మేము అప్లికేషన్ తీసుకున్నారండి. మరి చేసేది చేయండి, న్యాయం అనేది వాళ్ళ దయ మాది.
తీసుకున్నారు, ఇస్తారో లేదో.
వాళ్ళ అన్న ప్రకారంగా న్యాయం చేస్తారని మరి ఇక్కడికి వచ్చాము సార్. మరి మేము మరి మాకు న్యాయం జరగాలి. న్యాయం జరగకపోతే మేము చాలా ఇబ్బందుల్లో ఉన్నాము. ఆయన ఇచ్చేది మాకు ఏం అవ్వదు సార్. ఇది మాత్రం మాకు కొంచెం సాయమే కానీ మాకు మేము పోయిన నష్టానికి ఇదంతా మాత్రం మాకు ఏమి ఇది అవ్వదు. అది మాకు చేసేది కొంచెం సాయమే. ఆ సాయం అన్నా సరే కరెక్ట్ గా చేయమని చెప్పండి. అది.
వాళ్ళు తెల్లారో రోడ్డు అండి. అసలు మా ఇల్లు మునిగిందని అంటే ప్రతి ఒక్కరికి తెలుసండి. సచివాలయంలో సార్లందరూ కూడా మా దగ్గరికి వస్తున్నారు, అన్ని చెప్తున్నారు. కానీ వాళ్ళు తింటానికి కూడా మాకు ఏమి కూడా అందించారు. నేనే అందించానండి పడవలో వెళ్ళి. మా సామాన్లు పోయినాయి అన్ని కూడా వాళ్ళు చూసారండి. చూసినా మాకు డబ్బులు రాలేదండి. అందుకని ఇక్కడికి వెళ్ళమనంటే మేము ఇక్కడికి వచ్చామండి. చెప్తున్నారు కానీ ఏమి ఏమని చెప్తున్నారు, ఏమి ఇస్తారు ఇస్తారని చెప్తున్నారు కానీ లేదండి. కానండి ఒడ్డునున్న వాళ్ళందరికీ డబ్బులు వచ్చినాయి. నిండా మునిగిన వాళ్ళకి మాత్రం రూపాయి రాలేదండి. మా ఇల్లు ఉండి కూడాను మీ ఇల్లు లేదు అనుకొని చెప్పుకొని వెళ్ళారండి. మరి మా పరిస్థితి ఏంటి చెప్పాలండి. మీరు ఏదో చేశారండి, వస్తుంది అని చెప్తున్నారు కానీ ఎవరు కూడా మాకు ఒక ఇది చేసిన వాళ్ళు లేరండి. మేము చాలా ఇదిగా ఉన్నామండి. ఆఖరికి అందరికీ కూడా నేను సాయం చేశానండి. పడవ మీద వెళ్ళి కూడా పాలు ఇవ్వటమా, వాళ్ళకి టిఫిన్ ఇవ్వటమా, టిఫిన్లు ఇవ్వటమా అన్నీ నేను చేశాను. ఆఖరికి మా ఇంటికే రాలా. మా ఇంట్లో ఒక సామాన్ లేదండి. పోయిన సామాన్ అన్ని కూడా బయటే పెట్టానండి. అందరూ చూశారు, చూడకుండా కూడా లేదు. మరి మాకు రాలేదండి. ఇప్పుడు.
దేనికి కూడా రెస్పాన్స్ లేదండి. అది మాకు నాకు పేర్లు వచ్చి రూపాయి పడలేదండి. ఇంట్లో ఉన్న వాళ్ళు ఇంట్లో ఉన్న వాళ్ళకి పండి అండి. రోజు పిల్లల్ని తీసుకుని, చంటి పిల్లల్ని తీసుకుని ఇరవై రోజులు రోడ్ల మీద. ఇదిగోండి వీళ్ళందరూ మా ఇంటి దగ్గర వాళ్ళే, ఒక్క రూపాయి పడలా మాకు.